G V M C U C D project director Papu Naidu Y C P అధికారిక పనిచేస్తూ రిసోర్స్ పర్సనల్ ద్వారా ఓటర్ల వివరాలను సేకరిస్తున్నా ఎన్నికల సంఘం కనీసం పట్టించుకోవడం లేదని, తక్షణమే పూర్తిస్థాయి విచారణ చేపట్టి తగు చర్యలు తీసుకోవాలని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ కోరారు. విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, యూసీడీ అధికారిగా తన వద్ద పనిచేస్తున్న సిబ్బంది ద్వారా ఓటర్ల వివరాలను సేకరించడం సరికాదని, తక్షణమే ఆయనపై ఎన్నికల సంఘం బదిలీ, ఎక్సైజ్ శాఖ నుంచి డిప్యూటేషన్ పై వచ్చిన ఆయనకు తక్షణమే జీవీఎంసీ నుంచి రిలీవ్ చేయాలని కోరారు. తూర్పు నియోజకవర్గంలో అధికార వైసీపీ నాయకులు చేస్తున్న అక్రమాలపై ఎన్నికల సంఘం అధికారులు ప్రత్యేకంగా దృష్టి సారించాలని కోరారు.
మంత్రి బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా మొదటి స్థానంలో ఉందని చెప్పి ఆయన ఇవాళ చాలా వైసీపీ ప్రభుత్వం గురించి, జగన్మోహన్ రెడ్డి కీర్తి గురించి ఇవాళ మాట్లాడారు ఆయన. అవును బొత్స గారు, మన రాష్ట్రం మద్యం అమ్మకాల్లోని, ఇసుక దోపిడీలోని, సైబర్ నేరాల్లోని, గంజాయి రవాణాలోని అన్నిటిలోని నంబర్ వన్గా ఉండడమే కాకుండా ఈ మధ్యన రీసెంట్గా డ్రగ్స్ సరఫరాలను కూడా నెంబర్ వన్గా ఉందని చెప్పి చెప్పడం మర్చిపోయారు. మరి మీరు భూ కబ్జాలు చేయడం కానీ, భూములు దోపిడీ చేసుకోవడం కానీ, రాష్ట్ర సంపదను దోచుకోవడంలో ప్రథమ స్థానంలో ఉందని చెప్పి బొత్స గారు ఇవాళ చెప్పడం మర్చిపోయారు. కేవలం వైసీపీ కొమ్ము కాసే అధికారులపైన ఎలక్షన్ కమిషన్ చర్య తీసుకుందని అక్కస్తోని ఇవాళ ఆయన మాటలు మాటలు ఆయన మాటలు చూస్తే, ఉదాహరణకి తిరుపతిలో ఐఏఎస్ అధికారి గిరీష్ లాగా కీ ఇచ్చేస్తే బొత్స గారు ఏమి మాట్లాడిపోయి ఉండేవారేమో. పైగా ఇవాళ ఏమంటారండి, జర్నలిస్ట్కి ట్రైనింగ్లు ఇవ్వాలంటే జర్నలిస్టులు అందరికీ కూడా దేనికి ట్రైనింగ్లు ఇవ్వాలి? తెల్ల రేషన్ కార్డు హోల్డర్స్కి లిక్కర్ సిండికేట్ల వ్యాపారంలో భాగస్వామ్యం చేయడానికి ఇవాళ మీరు ట్రైనింగ్ ఇవ్వాలా బొత్స గారు? వోక్స్ వ్యాగన్ కార్ కంపెనీ కార్ల కంపెనీ ఎలా పోగొట్టాలో దాని ట్రైనింగ్ ఇవ్వాలా మీరు? దేనికోసం ట్రైనింగ్ ఇవ్వాలి? విశాఖలో ప్రభుత్వ భూములు ఎలా కొట్టేయాలో ట్రైనింగ్ ఇవ్వాలా? మీరు విద్యాశాఖ మంత్రిగా ఉంటూ విద్యాశాఖ అధికారులు బదిలీలు చేసే విషయంలో కోట్ల రూపాయలు ముడుపులు తీసుకున్న దాంట్లో ఏ విధంగా తీసుకున్నారో దానికి ట్రైనింగ్ ఇవ్వాలా? మీరు జర్నలిస్టులు ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి చెప్తారా?
ప్రభుత్వ ఖజానా డబ్బులు ఎనిమిది కోట్ల రూపాయలు వోక్స్ వ్యాగన్కి కోసం ఇచ్చినటువంటి డబ్బులు ఏమయ్యో తెలియదు ఇప్పటి వరకు కూడా.
మా తూర్పు నియోజకవర్గంలో ఎంవివి సత్యనారాయణ గారు ఈరోజు రాజకీయ విలువలకి తిలోదకాలు ఇచ్చి ఏ రకంగా అయినా సరే వెలగపూడి రామకృష్ణబాబు గారిని ఓడించాలనే ఉద్దేశంతో అనేక కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా ఫస్ట్ స్వీట్ల పంపిణీ అయిపోయింది, రెండో విడతగా చీరల పంపిణీ అయిపోయింది, మూడో విడతగా ముస్లిం తోఫాని ఆ తోఫాకి ఒక స్లిప్పుల రూపంలో బియ్యం, నూనె, పప్పులు, వెయ్యి రూపాయలు నగదుకు సంబంధించినటువంటి విలువైన వస్తువులు ఇవ్వడం అయిపోయింది. నాలుగో విడతగా సిద్ధమని మీటింగులు రోడ్ల మీద పెట్టినప్పుడు మీటింగులు కూడా జనాలు రాక ప్రజలు ఓటర్స్కి వెయ్యేసి రూపాయలు పంచి ఆ సభలకు రప్పించుకునే దుస్థితిలో ఈరోజు ఎంవివి గారు ఉండడం అనేది చాలా శోచనీయమైనటువంటి విషయం. వెలగపూడి రామకృష్ణబాబు గారు గత మూడు